Boycott maldives. ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా ప్రముఖులు, సెలబ్రిటీ సైతం ఈ హ్యాష్ ట్యాగ్ ని ట్రెండ్ చేస్తున్నారు. ఇంతకీ boycott maldives అనే హ్యాష్ ట్యాగ్ ని ఎందుకు ట్రెండ్ చేస్తున్నారు, ఏమైంది అంటే ఒకసారి ఈ వీడియోలో డీటెయిల్ గా తెలుసుకుందాం. నవంబర్ 2023లో maldives కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. దీనికి సంబంధించి ఆ దేశ అధ్యక్షుడిగా మొహమ్మద్ మోజు అధ్యక్షుడిగా ఎంపికయ్యారు. ఈయన చైనాకి ప్రో అనమాట. అయితే ఆయన గెలవక ముందు ముఖ్యంగా భారతదేశానికి అనుకూలంగా ఆయన మాట్లాడారు. భారతదేశానికి సంబంధించినటువంటి 75 మిలిటరీ ఆఫీసర్లు అక్కడ maldives లో ఉన్నారు. ఆయన గవర్నమెంట్ వచ్చిన వెంటనే వాళ్ళందరినీ కూడా ఇండియాకి పంపిస్తాను అని ఆయన చెప్పినటువంటి మాట ఎన్నికల తర్వాత ఆయన మాట తప్పారు. ఇక ఆయన ప్రో చైనా కాబట్టి చైనాకి అనుకూలంగా అడుగులు వేశారు. ఇది గమనించిన మోదీ ఏకంగా లక్షద్వీప్ ని సందర్శించారు. ఇంతకీ లక్షద్వీప్ ని ఎందుకు సందర్శించారంటే, maldives ప్రపంచంలోనే ఒక మంచి పర్యాటక కేంద్రం. కానీ maldives ప్రభుత్వం ఇండియాకి వ్యతిరేకంగా అడుగులు వేస్తుంది కాబట్టి ఎలాగైనా maldives కి భారతీయులు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఆ maldives టూరిస్ట్ స్పాట్ కి ముఖ్యంగా ప్రపంచంలోనే భారతీయులు ఎక్కువగా అక్కడికి విజిట్ చేస్తుంటారు. అలాంటిది ఆయన maldives కి టార్గెట్ ఒక దెబ్బ పెట్టాలనే ఉద్దేశంతో లక్షద్వీప్కి వెళ్ళి అక్కడ లక్షద్వీప్ బీచ్ లో చేరు వేసుకొని మరీ కూర్చున్నారు ప్రధాని మోదీ. ఇక కూర్చోవడమే కాకుండా టూరిస్ట్ స్పాట్ కావాలంటే మన దేశంలోనే లక్షద్వీప్ ఉంది కదా, లక్షద్వీప్ కంటే ఇంకా మంచి టూరిస్ట్ స్పాట్ లేదు అని చెప్పేసి మోదీ ఆయనే ప్రత్యేకంగా ట్వీట్ పెట్టడం జరిగింది. అయితే సెలబ్రిటీలు సైతం లక్షద్వీప్ ని సెర్చ్ చేస్తూ ఉన్నారు. అంటే ముఖ్యంగా లక్షద్వీప్ కూడా టూరిస్ట్ స్పాట్ కదా, మన దేశంలో ఉంది, ఎందుకు వెళ్ళకూడదని. ఇది గమనించినటువంటి maldives మంత్రి ఒకరు ప్రధాని మోదీకి వ్యతిరేకంగా ట్వీట్ పెట్టడం జరిగింది. ఇక ఇది గమనించినటువంటి maldives మంత్రి ఒకరు టూరిస్ట్ స్పాట్ వెళ్ళాలన్నా బీచ్ ఎంజాయ్ చేయాలన్నా ఫస్ట్ maldives ప్రపంచంలో అని పెట్టడం జరిగింది. ఇక ఇది గమనించినటువంటి ఇండియన్స్ boycott maldives అనే హ్యాష్ ట్యాగ్ ని ట్రెండ్ చేస్తున్నారు. ఇక సెలబ్రిటీస్ సైతం హ్యాష్ ట్యాగ్ ని ట్రెండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి సచిన్ టెండూల్కర్, అక్షయ్ కుమార్ కూడా boycott maldives అనే హ్యాష్ ట్యాగ్ ని ట్రెండ్ చేస్తారు. ఇక లక్షద్వీప్ అత్యుత్తమమైనటువంటి ఒక మంచి టూరిస్ట్ స్పాట్, మంచి బీచ్ వ్యూ ఉంది, మన దేశంలో ఉంది కదా, ఇంకా వేరే దానికి వెళ్ళడం ఎందుకు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఎప్పుడైతే ప్రధాని మోదీకి వ్యతిరేకంగా వాళ్ళు ట్వీట్ పెట్టడం, ఇక్కడ సెలబ్రిటీస్ ఈ యొక్క ఇష్యూ పై వాళ్ళు కూడా ట్వీట్ పెట్టడంతో, అయితే ఎప్పుడైతే maldives కి ఇండియాకి ఒక ఇష్యూ స్టార్ట్ అయిందో, maldives కి వెళ్ళాలనుకున్న ఇండియన్స్ అందరు కూడా దాదాపు 8,000 హోటల్ బుకింగ్స్ అలాగే 2,500 ఫ్లైట్ బుకింగ్స్ ని క్యాన్సిల్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి చాలా మంది maldives కి బదులుగా lakshadweep కి వెళ్ళాలనుకుంటున్నారంట.